దేశవ్యాప్తంగా ఇప్పుడు ఎన్నికల రిజల్ట్స్ ఫీవర్ నడుస్తుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని ఆతృతతో ఎదురుచూస్తున్నారు. తెలంగాణలో అయితే కాంగ్రెస్ దూసుకుపోయేలా ఉంది. ఇక ఏపీలో అయితే జనసేన సత్తా చాటబోతుంది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గెలుస్తాడని సర్వేలన్నీ చెప్పేశాయి. ఈ రెండు కూడా బండ్ల గణేష్కు సంతోషాన్నిచ్చేవి. ఇలాంటి టైంలో ఆయన చేసే హంగామా మామూలుగా ఉండదు. ట్విట్టర్లో ఆయన ఎలివేషన్లు చూద్దామనుకునే వారికి మాత్రం నిరాశ ఎదురైంది. ఇక బండ్ల గణేష్ అస్వస్థతతో హాస్పిటల్లో చేరాడు. సోమవారం రాత్రి ఆయన అపోలో హాస్పిటల్లో చేరి చికిత్స తీసుకున్నారు. ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఎన్నికల ఫలితాల టైంలో ఆయన ట్విట్టర్లో హంగామా చేయడం కష్టంగానే కనిపిస్తుంది. ఇక దేవరా, దేవుడు, జనసేనని గురించి వేసే ట్వీట్లు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మిస్ అవుతారేమో. బండ్ల గణేష్ సడన్ గా ఏమైంది, హాస్పిటల్లో ఎందుకు చేరాడు అన్న విషయాలపై మాత్రం క్లారిటీ లేదు. ఎండల తీవ్రత కారణంగా వడదెబ్బ ఏమైనా తగిలి ఉంటుందా అని అంతా అనుకుంటున్నారు. వెంటనే బండ్ల గణేష్ పూర్తి ఆరోగ్యం తిరిగి రావాలని, మళ్ళీ ట్విట్టర్లో సందడి చేయాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. బండ్ల గణేష్ ప్రస్తుతం సినిమాలను వదిలేసి పూర్తిగా రాజకీయాల మీదే ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. గతంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాడు. కాంగ్రెస్ ఘోరంగా ఓటమి చవి చూసిన తర్వాత మళ్ళీ సినిమాల్లోకి వచ్చాడు. కానీ ఇప్పుడు తన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇకపై మళ్ళీ పాలిటిక్స్ మీదే ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.